హలో అందరికీ, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? I hope మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇవాళ మార్నింగ్ అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా పొద్దున్న లేవగానే అందరికీ ఉండే వర్క్స్ కూడా సేమ్ నాకు కూడా ఉంటుంది. పొద్దున్న లేచా అంటే ఇంకా ఇల్లు వాకిలి ఊడ్చుకొని, వాటర్ చల్లేసుకొని, ముగ్గులు పెట్టుకొని, దేవుడి దగ్గర దీపాలు కూడా ముట్టించేసుకొని ఇంకా పని అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. ఫస్ట్ నేను చేసే వర్క్ అయితే నేను హాట్ వాటర్ తీసుకుంటాను. హాట్ వాటర్ తీసుకొని ఇంట్లో వాళ్ళకైతే చాయ్ పెడతా. తర్వాత వచ్చేసి అయితే ఇక్కడ కిచెన్ అంతా కూడా డీప్గా క్లీనింగ్ అయిపోయింది కదా, ఫుల్ అయితే చూపించలేదని చూపిస్తున్నాను. మొత్తానికైతే డీప్గా కిచెన్ అంతా కూడా క్లీన్ అయింది. ఇప్పుడు చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. సో ఇంకా ఇట్లా నీట్గా అయితే సర్దేసుకున్నాను. సో ఇంకా ఇవాళ అయితే వంట అంతా కూడా చేసిన. ఫస్ట్ అయితే అన్నం పప్పు చేశాను. అవి కామన్ కాబట్టి చూపించలేదన్నమాట. సో ఇంకా స్పెషల్గా అయితే ఇంకా మక్కగారెలు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నా. మక్కగారెలు చేయరాని వాళ్ళు ఎవ్వరు ఉండరు, కానీ ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తూ ఉంటారు కదా. సో నా స్టైల్లో మరి ఎట్లా చేసుకుంటాను అనేది, ఎలా చేస్తాను అనేది అయితే షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే మక్కల్ని మంచిగా ఒలిచేసుకున్నాను. అలా ఒలిచేసుకున్నాక మిక్సీ జార్లో తీసేసుకొని అందులో టేస్ట్కి సరిపడంత ఉప్పు, పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, జీలకర్ర, అల్లం ముక్క వేసి మంచిగా మిక్సీ పట్టేసుకున్నాను. అలా మిక్సీ చేసుకున్నాక ఇంకొక బౌల్లోకి తీసేసుకొని అయితే ఇంక అందులో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగా వస్తుంది అని చెప్పేసి అయితే నేను పైనుంచి అయితే కొత్తిమీర కూడా యాడ్ చేసేసాను. అలా మనం ఇంకా ప్లాస్టిక్లో వేసి ఇలా వేస్తాం కదా గారెలు నార్మల్గా, అట్లా వేయకుండా మనం జాలి గంటే ఉంటుంది కదా, మనం నార్మల్గా లడ్డూస్ వేసుకునే గంటె, ఆ లడ్డూస్ వేసుకునే గంటెతో అయితే నేను ఇట్లా చేసుకుంటున్నాను. కొంచెం మనం అట్లా ఆయిల్ పెట్టేసి ఇలా నార్మల్గా అయితే ఇంకా వడల టైప్ అయితే వేస్తున్నాను. చాలామంది వడలు అనుకునేరు, మళ్ళీ ఇంకా ఇట్లా కూడా వేసుకోవచ్చు. ఎలాంటి షేప్స్ కావాలంటే అలా వేసుకోవచ్చు. ఇట్లా వేసుకుంటే మనకి కొంచెం చూడ్డానికి బాగుంటుంది, అలాగే మనకి ఫ్రై కూడా మంచిగా అవుతుంది అనమాట. సో ఎప్పుడైనా మక్కగారెలు చేసేటప్పుడు ఫస్ట్ ఆయిల్ కాగేంత వరకు మనం హై ఫ్లేమ్లో ఉంచుకొని తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. లేకపోతే లోపలంతా కూడా పచ్చి పచ్చిగా ఉండి టేస్ట్ అయితే మంచిగా రాదు. నేను ఆల్రెడీ షార్ట్ కూడా స్పెషల్గా పెడతా. అంటే కొందరు షార్ట్ వీడియోస్ చూడడానికి ఇష్టపడతారు, ఇంకొందరు లాంగ్ వీడియో చూడడానికి ఇష్టపడతారు కదా. ఇప్పటి నుంచి అయితే లాంగ్ విత్ షార్ట్ రెండు కూడా చేద్దాం అనుకుంటున్నా. షార్ట్ లాంగ్ చూసే వాళ్ళు షార్ట్స్ని కూడా సపోర్ట్ చేయండి. ఇంకా మక్కగారెలకి ఎలాంటి చట్నీ అవసరం లేదు, నార్మల్గా అట్లనే కూడా తింటే కూడా బాగుంటుంది. కాకపోతే టమాటా సాస్ ఉంది కాబట్టి ఇంకా టమాటా సాస్ అయితే పక్కన పెట్టుకొని అయితే తిన్నాము. చాలా బాగున్నాయి, టేస్ట్ మాత్రం నిజంగా సూపర్. అసలు మక్కగారెలు అంటే ఆ టేస్టే వేరు. అది వర్షం పడప్పుడు, అలాగే మనకి ఇప్పుడు ఫ్రెష్గా దొరుకుతాయి కదా, ఇప్పుడు దొరికినప్పుడే చేసుకోవాలని అయితే ఇంకా తీసుకొచ్చారని చెప్పి చేశానన్నమాట.
అండ్ ఇక్కడ ఈవినింగ్ టైంలో ఇంకా బావ బయటకు వెళ్ళాడని చెప్పేసి కొన్ని సరుకులు అయితే చెప్పిన, నేను చెప్పిన రెండు మూడే, కానీ తను తీసుకొచ్చింది ఎక్కువ అన్నమాట. అలా అని అవసరం లేనివన్నీ ఏమీ తీసుకురాలేదు, మనకి అవసరమైనవి మాత్రమే తీసుకొచ్చారనమాట. నేను చెప్పింది జీలకర్ర, బిస్కెట్స్, బ్రెడ్ ఇవి తీసుకురమ్మని చెప్పిన, కానీ హ్యాండ్ వాషెస్, అలాగే పిల్లలకి బిస్కెట్స్ ఇంకొన్ని అవసరమైనవి అయితే తీసుకొచ్చారనమాట.
కుడుకలు
అవేం పడేసేవి కాదు కానీ మనకు అవసరమైనవి. సో ఇంకా పరోటాస్ కూడా తీసుకొచ్చారు, తనకి చాలా ఇష్టం. అంటే నార్మల్గా చేస్తాను, కాకపోతే అప్పుడప్పుడు నాన్ వెజెస్కి బాగుంటాయి అని చెప్పి అలా, అంటే ఎప్పుడు తినడం అంత మంచిది కాదు బయట ఫుడ్, కాకపోతే అప్పుడప్పుడు తిన్నా కూడా పర్లేదన్నమాట.
అవేమి
ఒక టూ డేస్లో అయిపోతాయి, ఎక్కువ రోజులు కూడా మనం స్టోర్ చేసుకొని ఉంచుకోవద్దనమాట. సో ఇంకా అవసరం లేనివన్నీ కూడా నేను డబ్బాలో ప్యాక్ చేసి ఏవైతే మనకు అవసరం ఉంటాయో అవన్నీ కూడా ఇంకా బయట పెట్టుకుంటానన్నమాట. అన్నీ ఒకేసారి బయట పెట్టేసామనుకో అన్నీ తినాలనిపిస్తుంది, లోపల ఇట్లా పెట్టుకున్నాం అనుకో మనం ఎప్పుడైనా ఖాళీ టైంలో తింటే బాగుంటుంది అని అనిపిస్తుంది అన్నమాట. అలా బయట ఉంచకుండా కొన్ని ఫ్రిడ్జ్లో, మా ఇంట్లో అయితే టమాటా సాస్ దొంగలు ఉన్నారన్నమాట మా పాప. సో పెద్ద టమాటా సాసులు కనిపిస్తే చాలు కథం పట్టిస్తుంది, ప్యాకెట్లు ప్యాకెట్లే. అందుకే ఇంకా ముందు జాగ్రత్తగా దానికి కనిపించకుండా నేనైతే ఫ్రిడ్జ్లో లోపల పెడుతున్నా.
నార్మల్ టైంలో
అన్నీ ఉన్నప్పుడు ఏం తినాలనిపించదు, ఇంట్లో అయితే ఏం ఉండదో అదే తినాలనిపిస్తుంది. అందుకే మా బావ ఎక్కువ స్టాక్ తెచ్చి పెడతాడు, బిస్కెట్స్ అలాంటివి, స్వీట్స్ కొంచెం ఎక్కువ తీసుకొస్తాడు. ఇంకా రోజు తినకున్నా కూడా అప్పుడప్పుడు తినాలి అనిపించినప్పుడు కొంచెం కొంచెం తీసుకొని తింటాము. ఎప్పుడైనా సరే సరుకులు వచ్చిన వెంటనే సర్దుకున్నాం అనుకో మళ్ళీ మనకి వర్క్ అనేది తక్కువైపోతుంది. ఆ ముల్లల మూటలు అట్లనే ఉంచినామనుకో అది రేపు పెట్టుకోవడానికి కూడా బద్ధకం అవుతుంది అనమాట. సో అందుకే నేను వచ్చిన వెంటనే ఇంకా సర్దేసుకుంటాను మ్యాక్సిమం వరకు అయితే. అండ్ ఇక్కడ బనానాస్ అయితే మనము నార్మల్గా ఒక్కొక్కటికైతే విడిగా పెట్టొద్దు, సన్న దోమలు వస్తాయి వర్షాకాలంలో. సో నేనైతే ఇంకా కవర్ అట్లనే ఉంచేసి మనం ఇరిచే దగ్గర కవర్ పెట్టేసుకొని పెట్టినామనుకో మనకి ఎక్కువ రోజులు కూడా పాడవకుండా ఉంటాయి, పురుగులు అంటే సన్నం దోమలు అవ్వకుండా ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి అయితే ఇంకొక రోజు షూట్ చేసుకొని పెట్టుకున్న వ్లాగ్ మీతో కూడా, అంటే మీకు కూడా ఏమైనా హెల్ప్ఫుల్ అనిపిస్తుందేమో అని చెప్పి షేర్ చేస్తున్నాను. అండ్ ప్రింట్ షాపీ అనే యాప్లో అయితే నేను ఫ్యామిలీది వాచ్ అయితే బుక్ చేసుకున్నాను. చాలా బాగుంది, ప్రమోషన్ వీడియో కాదు, జెన్యున్గా చెప్తున్నా. నార్మల్గా నేనే తీసుకున్నాను అనమాట. నేను ఇంకా మా ఇంట్లో అయితే చాలా ఫ్రేమ్ ఫొటోస్ ఉన్నాయి, కానీ ఇది చూడంగానే మంచిగా అనిపించింది, వాచ్లో ఫోటో పెడితే బాగుంటుందా అనిపించింది, అందుకే తీసుకున్న. ప్యాకింగ్ అయితే చాలా బాగా చేశారు. ఫస్ట్ రాగానే ఓపెన్ చేసేసిన అనమాట, అంటే మంచిగా రాకపోతే రిటర్న్ పెట్టొచ్చు కదా అని అట్లా అనిపించి ప్యాక్ అయితే ఓపెన్ చేసి తర్వాత వీడియో అయితే చేశాను. అంటే కొందరు ఉంటారు కదా తీసుకోవాలని, వాళ్ళకు కూడా రీచ్ అవుతుంది అని చెప్పి షేర్ చేశాను. అండ్ ఇందులో మనకి ఫ్రిడ్జ్కు పెట్టుకునేది వచ్చింది, తర్వాత వాళ్ళే సెల్ కూడా మనకి ఇస్తారనమాట. చాలా బాగుంది, కాస్ట్ కూడా రీజనబుల్ ప్రైస్, నాకైతే సిక్స్ ఫిఫ్టీ పడింది ఇది. అండ్ మనం ఫ్రిడ్జ్కు పెట్టుకునే ఒక ఫోటో ఫ్రేమ్ లాగా ఇచ్చారు, అది ఓకే రీజనబుల్ ప్రైజే అనిపించింది, కానీ లుక్ మాత్రం చాలా బాగా అనిపించింది. ఇక్కడ నేనైతే వాల్కి అయితే ఆల్రెడీ వాచ్ పెట్టించేసాను, చూడండి చాలా బాగుంది కదా. సో ఫ్రేమ్ ఫోటో కన్నా ఇలా వాచ్లో బాగుంది. అండ్ ఫ్రిడ్జ్కి కూడా పెట్టేశాను అనమాట.
సో లుకింగ్ అయితే గుడ్, నాకైతే చాలా బాగా అనిపించింది.
మీకు కూడా తీసుకోవాలి.
తీసుకోవాలనిపిస్తుందేమో అని అయితే షేర్ చేసిన, అది మీ ఇష్టం. అండ్ తర్వాత వచ్చేసి అయితే ఓన్లీ ఫిఫ్టీన్ మినిట్స్లో ఫేస్ మంచిగా గ్లో కావాలంటే ఫేస్ ప్యాక్ని కూడా ట్రై చేయండి. ఆరెంజ్ ఫిల్ ఆఫ్ మాస్క్లో కస్తూరి పసుపు వేసి ఫేస్ పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత వాష్ చేసుకోండి, మంచి గ్లోయింగ్ అయితే ఉంటుంది.
ఏదైనా ఫంక్షన్స్.
వెళ్ళే ముందు అయితే ట్రై చేయండి. సో ఇవాళ వ్లాగ్ ఇదనమాట. ఎలా అనిపించిందో కామెంట్ చేసి వీడియోకి లైక్ ఇవ్వకుండా వెళ్ళకండి. Thank you.